రాజేంద్ర ప్రసాద్ అయితే సంచలన వ్యాఖ్యలు చేశాడండి. ఏదైతే పుష్ప టూ ఏదైతే ఉందో ఆ సినిమాను ఉద్దేశించి చెప్పాడు. ఎందుకంటే ర- ఎర్రచందనం గురించి సినిమాలు వచ్చింది పుష్ప వన్, పుష్ప టూనే. ఆ సినిమా గురించి అయితే ఆహ్, ఒక స్మగ్లర్‌ని అలానే ఎర్రచందనం అమ్ముకునేవాడిని హీరోగా చూపించడం ఏంటని అయితే ఆయన సంచలన వ్యాఖ్యలు చేశాడు. సినిమా అనేది ఒక క్యారెక్టర్‌ని ఉద్దేశించి తీస్తారు. అది దొంగోడా, మంచోడా ఆ క్యారెక్టర్ గురించి సినిమా తీస్తారు తప్ప అది నిజ జీవితంలో అలా చేయాలని కాదు. ముందే మన కార్డేస్తారు. ఆహ్, ఇదంతా హ్మ్, కల్పిత పాత్రలని చెప్పడం చూస్తాం మనమైతే. మరి ఆ హీరోని ఇన్స్పిరేషన్ తీసుకుంటారా? లేకుంటే ఎలా తీసుకుంటారా అనేది పక్కన పెట్టేస్తే సినిమా అనేది ఎవరు యాంగిల్‌లో వాళ్ళ యాంగిల్‌లో వాళ్ళు చూస్తా ఉంటారు. రీసెంట్‌గా వచ్చిన దేవర కూడా చూస్తే సముద్ర దొంగలుగా ఉంటారు. లాస్ట్‌కి మంచోడుగా చూపిస్తారు. ఈ పుష్ప క్యారెక్టర్‌ని అలానే చూపిస్తున్నారు. స్మగ్లర్‌గానే అలానే చూపిస్తున్నారు. అలానే కంటిన్యూషన్ చేశారు ఆ క్యారెక్టర్ కూడా. ఆహ్, అలానే సే- పోలీసులు కూడా అదే ఈక్వల్ ప్రయారిటీ ఇవ్వడం చూసాం. పోలీసుల వల్ల ఎలాంటి ఇబ్బందులు కలుగుతాయి, ఆ స్మగ్లర్లు ఎలా చనిపోతారనేది కూడా క్లియర్‌గా ఈ సినిమాలో చూపించడం చూపి- చూపించారు. మరి అది కూడా నెగెటివ్ కదా! పోలీసుల వల్ల స్మగ్లర్ చనిపోతున్నారంటే అక్కడ మరి హీరో పోలీస్ అవుతాడు కదా! కానీ ఏదైనప్పటికీ హీరో అల్లు అర్జున్ కాబట్టి ఆయన ఒక ఎర్రచందనం స్మగ్లర్‌గా ఉన్నాడు కాబట్టి ఆ సినిమాలో అది ఉద్దేశించి ఆయన రాజేంద్రప్రసాద్ ఆయన ఒక నటుడే. చాలామంది ఇప్పుడు హీరోలు చాలా సినిమాలు చేశారు. కొండవీటి దొంగ అని, చాలా కొదమ సింహాలని అన్ని దొంగ క్యారెక్టర్ ఎక్కువ మంది చేసాం. కొండవీటి దొంగ అని, మన చిరంజీవి గారు చాలా స్టేట్ రౌడీ అని, రౌడీ పేర్లు పెట్టుకొని సినిమాలు అయితే తీయడం చూసాం పాతకాలంలో. మరి ఇప్పుడు ఈ పుష్ప క్యారెక్టర్ మీద ఏ నెగెటివ్ ఏంటో నాకు అర్థం కాదు. ఇప్పుడు ప్రతి ఒక్కడు కూడా వాళ్ళ వాళ్ళ సినిమాలని కాకుండా పక్కోడిని ఆహ్, తిట్టి వాళ్ళు పెద్దగా ఎదగాలని లేకుంటే ఎక్కువ ఫేమ్‌లోకి రావాలని అయితే ట్రై చేస్తున్నారు. అదే కోవలో రాజేంద్ర ప్రసాద్ చేసినట్టు అనిపించింది. ఆయన ఏదో ఒక సినిమా అయితే తీస్తున్నారు. హరికథ అనేదో వెబ్ సిరీస్ హాట్‌స్టార్‌లో స్ట్రీమ్ అవుద్ది అనుకుంటా. దాని గురించి చెప్పి ఆయన దాని గురించి ప్రమోషన్ చేసుకోకుండా ఆహ్, వేరే సినిమాలని బదనాంగా మాట్లాడడం కరెక్ట్ కాదనిపించింది నాకైతే. ఆయన చాలా సీనియరు యాక్టరు. ఆయన ఇలాంటి మాటలు మాట్లాడడం, వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ కాదు. సినిమా అంటే రకరకాల క్యారెక్టర్‌లని చూపించడమే సినిమా. చాలా క్యారెక్టర్‌లు చూపిస్తా ఉంటారు. వాటన్నిటిని మనం యాక్సెప్ట్ చేయాలి. వాటిలో నుంచి మంచిని మనం రిసీవ్ చేసుకోవాలని ఆడియన్స్‌కి ఉండాలి. అది చెడుని రిసీవ్ చేసుకుంటే మనం అది మన చేతుల్లో పరిణామం, మన చేతుల్లో ఉండే పని కాదు కాబట్టి వెళ్ళిన ఆడియన్స్ దేన్ని రిసీవ్ చేసుకుంటారు, ఏది తీసుకుంటారు అనేది చూడలేం. ఎర్రచందనం స్మగ్లర్, స్మగ్లర్ అంటేనే దొంగని మనకు తెలుసు. తెలిసే సినిమా చూస్తున్నాం కాబట్టి ఆహ్, దాని గురించి మనం పెద్దగా మాట్లాడాల్సిన అవసరం లేదు. మనం సినిమాకెళ్ళింది, చూసింది ఆహ్, ఒక ఎంటర్‌టైన్‌మెంట్ కోసం. సినిమాను ఒక ఎంటర్‌టైన్‌మెంట్‌గానే చూడాలి తప్ప దానిలో నుంచి ఇన్‌స్పైర్ అవ్వాలి, అది చేయాలి, ఇది చేయాలంటే కుదిరే పని కాదు. అన్ని సినిమాలు అలా కుదరవు. అన్ని సినిమాలు ఒక మెసేజ్ ఓరియెంటెడ్ చూస్తే ఎవరు చూడరు కూడా చూడరు. ఆ సినిమానైతే చూడను కూడా చూడరు. ఇప్పుడు ఇదే స్మగ్లర్ కాకుండా వేరే సినిమా చూస్తుంటే ఆహ్, అల్లు అర్జున్‌కి ఇన్ని కోట్లు వచ్చిండయ్యా. ఈ ఆరు రోజులకి దాదాపు వెయ్యి కోట్లు వసూలు చేయడం చూసాం. మరి అంత వస్తుందా? కాబట్టి ఆ క్యారెక్టర్‌ని బట్టి అలానే దాన్ని బట్టి అయితే కలెక్షన్‌లు వస్తూ ఉంటాయి. మాస్ క్యారెక్టర్ అయితే జనాల్లోకి ఎక్కువ వెళ్తుంది కాబట్టి అలా సినిమాలైతే తీస్తూ ఉంటారు. అది తప్పేం కాదు. <clears throat> అది రాజేంద్ర ప్రసాద్ గారు ఆయన అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఆయన కూడా ఇంతకుముందు చేసుంటాడు. నాకు తెలిసి దొంగ క్యారెక్టర్ చే చేసుంటాడు నాకు తెలిసి. నేను చూస్తే నాకు తెలుస్తుంది సినిమాలో ఆయన ఏంటి చేశాడు. మరి ఆయనైతే నేను అన్ని మంచి మంచి క్యారెక్టర్ చేశాననైతే ఆయనైతే గొప్పగా చెప్పుకుంటున్నాడు. మరి ఆయన కూడా దొంగ క్యారెక్టర్ చేసుంటాడు ఇంతకుముందు. అప్పుల అప్పారావు అనే ఒక సినిమా కూడా చేయడం చూసాం. అంటే నెగెటివ్ క్యారెక్టర్ ఇలాంటిది అలాంటిది కూడా. ఆహ్, అప్పులిచ్చి ఏదో ఎగ్గొట్టడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి దాంట్లో సినిమాలు. ఆహ్, పేకాట పాపారావు అని ఆయన చేసిన సినిమా అనుకుంటాను పేకాట పాపారావు కూడా. ఇలాంటి మరి ఆయన కూడా చేశాడు. మరి సినిమా అనేది ఒక ఎంటర్‌టైన్‌మెంట్‌గా చూడాలి తప్ప ఆహ్, ఆ సినిమా క్యారెక్టర్‌లతోటే పాడైపోతారు, సమాజం పాడైపోతుందంటే ఆహ్, ఇంతకుముందు వచ్చిన చాలా సినిమాలు కూడా అన్నీ ఆపేసుకొని కూర్చోవాలి. సెన్సార్‌లోనే ఆగిపోవాల్సి ఉంటుంది సినిమాలు. చూద్దాం మరి అలా నా ఒక సినిమా యాక్టరే మళ్ళీ ఇంకొక సినిమా హీరోయిన్ అంటే ఒక ఆయన ఒక హీరోగా ఉన్న సినిమాలు చేశాడు. మళ్ళీ ఇప్పుడు ఇంకొక హీరో అనడం తప్పుగా అనిపిస్తుంది నాకైతే. మరి మీరేమంటున్నారు రాజేంద్ర ప్రసాద్ చేసిన కామెంట్ల పైన అయితే ఆహ్, కామెంట్ సెక్షన్‌లో పెట్టండి. ఆయన చెప్పింది కరెక్టా? రాంగా? ఒక స్మగ్లర్ సినిమాలపై స్మగ్లర్‌ని ఒక సినిమాలో చూపించడం, హీరోగా చూపించడం కరెక్ట్ కాదనైతే ఆయన చెప్తున్నాడు. మరి మీరేమంటున్నారు కామెంట్ సెక్షన్‌లో పెట్టండి.